ఓం నమో వెంకటేశాయ. కొంచెం కూడా గ్రహించలేకపోయాడు. మనలో చాలామందిలాగే వ్యవహారిక తలపులతో మునిగి చదువుకున్న పామరుడవడం చేత వేంగమాంబ అన్న పేరు పెట్టిన ఆ ముద్దు బిడ్డతో అందచందాలలో మైమరిపించే ఆనంద నృత్యాలతో, చిట్టి చేతులతో పెట్టే గోవిందలతో కుటుంబం అంతటినీ ఆనందంలో మునిగిపోయేలా చేసింది. ఆశ్చర్యం, ఆ పాప స్వయంగా వచ్చి రాని మాటలతో శ్రీనివాసునిపై పాటలు కట్టి భక్తి గీతాలు బుడిబుడి మాటలతో పాడి ఆనందంతో కన్నీళ్లు కార్చేది. ఒక్కోసారి ఒళ్ళు తెలియని ఆనందం పొంగిరాగా తన్మయత్వంలో నృత్యం చేసేది. క్రమంగా పాప ఐదేళ్లు దాటి పదేళ్లు వయసు గల పిల్ల అయింది. అయినా వెంగమాంబలో భక్తి లక్షణాలు ఆ రోజుకు ఆ రోజు పున్నమి చంద్రునిలాగా అంతకంతకు పెరిగిపోతున్నాయే కానీ ఆమె మామూలుగా అందరు ఆడపిల్లలాగా గాజులు, పట్టు వస్త్రాలు, నగలు వంటి అలంకారాలపై ఏమీ ఆసక్తి చూపేది కాదు. ఇదే ఆమె తల్లిదండ్రులకు మిక్కిలి కలవరం కలిగించింది. ఈ కలియుగంలో స్వార్థపరులైన తల్లిదండ్రులకు భక్తి కూడా ఒక విడ్డూరమేగా మరి. కృష్ణశర్మ తన పాపకు ఇంతటి చిన్న వయసులోనే ఇంతగా భక్తి ఆవేశంగా పొంగి వస్తుంటే రాను రాను లౌకిక ప్రపంచం మీద తర్వాత విరక్తి కలుగుతుందేమోనని భయపడి వెంగమాంబను కుటుంబ సరళిలోకి నెట్టాలని ఎంతో తాపత్రయపడేవాడు. ఇంత చిన్న వయసులోనే ఇంతెక్కువ భక్తి వద్దని మంచిగా చెప్పి వెంగమాంబ మనసు మార్చడానికి ఎంతో ప్రయత్నించి పూర్తిగా విఫలుడైనాడు. క్రమంగా వెంగమాంబ శ్రీనివాసుడి నామస్మరణంతో పాటు స్వామివారి ముందు పద్మాసనం వేసుకొని కూర్చొని గంటల తరబడి నిశ్చల ధ్యాననిష్టలో ఏకాగ్రతతో కూర్చునేది. ఒక్కోసారి ఆమె తానెక్కడ ఉన్నది కూడా పూర్తిగా మర్చిపోయేది. అనేక లోకాలలోకి పైకి పై పైకి ఏవేవో ధ్యాన భూమికలలోకి తేలిపోతున్నట్లుగా రంగురంగుల ధ్యానావస్థలను దాటి చిన్నతనంలోనే వెంగమాంబ గొప్ప ధ్యాననిష్టను అందుకోగలిగింది. దానితో ఆమెకు యోగనిష్టలో శరీరంతో సంబంధం లేకుండా పోసాగింది. ఇక శరీర సంబంధాలకు సుఖదుఖాలతోనూ తనకి సంబంధం మాట ఇంకెక్కడిది? ఇది తల్లిదండ్రులకు, ముఖ్యంగా తండ్రి కృష్ణశర్మకు పెద్ద దిగులై కూర్చుంది. ఆడపిల్ల సుఖంగా పెండ్లి చేసుకుని భర్త ఇంటికి కాపురానికి వెళ్ళవలసిన బిడ్డ ఇలా ధ్యాన సమాధిలోకి యోగనిష్టలోకి వెళ్ళిపోయి కూర్చుంటే వైరాగ్యం ముదిరి ఇక సంసారంలోకి రానని మొండికేస్తే గది ఏం కాను అన్న భయంతో వెంగమాంబను ఇహలోక ప్రపంచంలోకి త్రొయ్యడానికి బలమైన ప్రయత్నాలు చేయసాగాడు తండ్రి.